అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయిన రాజానగరం గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మా కూటమి అభ్యర్థి బలరామ కృష్ణ గారితో జనసేన, తెలుగుదేశం, బీజేపీ శ్రేణులందరూ కూడా సంఘటితమై ఇక్కడ ప్రచారానికి ప్రతి ఇంటింటికి కూడా వెళ్తున్నాం. ఇక్కడ రోజు రోజుకి కూడా మా నియోజకవర్గంలో ఒక ఊపంటూ ఒకటి కనిపిస్తుంది. ప్రజల్లో కూడా స్పష్టంగా ఈ ప్రభుత్వ వ్యతిరేక ఒక ధోరణి అయితే ప్రతి ఒక్కరిలో కూడా మాకు కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ ప్రభుత్వం దించాలని, ఈ అరాచక ప్రభుత్వాన్ని అంతమొందించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వస్తున్నారు. తప్పనిసరిగా ఈ కూటమి అభ్యర్థిగా ఇక్కడ ఉన్నటువంటి బలరామకృష్ణ గారు విజయం సాధించిపోతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పురంధేశ్వరి గారు బీజేపీ అభ్యర్థి, వారు కూడా తప్పకుండా ఇక్కడ గెలుస్తారని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.